ఆ సీపోవడం అసలు వాడం ఏండి మన దగ్గర నెంబర్ 1 ఉంటాయి.
సీకు హరప వెళ్ళిపోవాలరా నువ్వు. నెంబర్ 1 ఏంట్రా?
సోలాపురం ఉల్లిపాయలు క్వాలిటీ చూసి చూడండి. నెంబర్ 1 పాయలు 6,000 పాయలు 6 కేలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మాట వద్దమ్మ నెంబర్ 1 పాయలు 6,000 పాయలు క్వాలిటీ చూసి కొనండి.
మనం వచ్చినప్పుడు పందిరి వేసారు. మనం తెమ్మనగా తెమ్మనగా టెంట్ తెచ్చారు. టెంట్ పాడు కూడా వచ్చామనుకో ఎవరో కూడా వేసిన ఓపిక లేదు వీళ్ళ దగ్గర. ఎర గోపాలం ఏమైందిరా? చిరంజీవులా రింగ్ టెంట్ కడేస్తున్నారు బాబు నువ్వు.
రాజు గారు ఇంతకీ ఏమంటున్నారండి బాబు?
రే గోపాలం, మన సాలాపుర సంతకి ఒక గొల్లవారమ్మాయి ఆబోదం తొలకొచ్చింది.
ఆయ్ ఆయ్ అవును
ఎలాగైనా సరే ఆబోదం కొనుక్కురావాలరా గోపాలం.
ఆయ్ రాజుగారు మామంట
రేయ్ మా ఆపోతే నీకేమవుతుందో సన్నాసి. ఓ పూట భోజనం కోసం మా మామ చంపేస్తావరా సన్నాసి.
ఆ రోజు ఐటమ్స్ బాగుంటాయండి.
రేయ్ ఏంటి రేయ్ అయిపో మా మామ పోకలేదు కానీ కావాలంటే పెడతాను అలా ఎందుకు రే రే గోపాలం, రే సన్నాసి, నేనేం చెప్తున్నానంట్రా?
ఐటమ్స్ బాగుంటాయి ఆ రోజు. కక్క ముక్క సుక్క. హాయ్ ఇవన్నీ ఎందుకు ఏమంటున్నారండి బాబు? హాయ్ హాయ్ ఓయ్ ఏం చెప్పి నాకు ఏం అర్థమవుతలేదండి బాబు.
నేనేం చెప్పినా
అర్థమవుతలేదండి.
నేను చెప్పింది నీకు అర్థమైపోతారా సన్నాసి? ఏమైందిరా?
నాకు కొట్టుకుందండి,
ఏంట్రా అది?
కొట్టుకుందండి బాబు. తౌడు తౌడు.
ఏంటది? సౌడా?
అదే అదే.
ఇందాక నుంచి ఆడొచ్చు కదా, ఇందాక నుంచి ఆడొచ్చు కదరా అలాగని.
మా అబ్బాయి ఎంత పని చేయడమ్మా అనేసి.
ఆడు ఇప్పుడు పార్టీని వాడు వస్తే నేను మనకే
ఓ మొత్తం ఏండి మన కొద్ది చోడు ఉందండి బాబు. ఇయ్య ఎలాగొచ్చిందో చెప్పమంటారా?
చూడుందా ఎలాగొచ్చిందో రెండు ముక్కల్లో చెప్పరా.
మా అమ్మగారు మా నాన్నగారు ఎంత గౌరవం ఇచ్చారండి.
మీ అమ్మగారు మీ నాన్నగారు చాలా బాగుంది.
ఈ చుట్టుపక్కల ఎవరెవరు గౌరవం ఏళ్ళు ఎత్తున్నారు గౌరవం.
నిజమేరా? ఏంటి
మమ్మీ డమ్మీ, అది ఇంగ్లీష్ పీస్ మనకు రాదు అది.
ఇంగ్లీషా?
మమ్మీ డాడీ, మమ్మీ డాడీని రండి.
మమ్మీ డమ్మంటే
అదే మా బాబు మా అమ్మనే కంగారు వచ్చి నాకు పెళ్లి చేశారు.
మీ బాబు మీ అమ్మనే కంగారు
అంటే నేను చేసే జాబ్
చూడండి అమ్మా, కంగారు పెళ్లి చేసిన జాబా?
అన్ని చేసే జాబ్ వాళ్ళదండి,
జాబ్ మంచిదేమి ఇది?
గవర్నమెంట్ జాబ్ అండి.
Government job.
వాయ్ ఈ చుట్టుపక్కల ఎవరికి ఉండదండి, ఎవరికి ఉండదు.
మరి పిల్లల్ని చూడవలసిందే నీకు. ఈ చుట్టుపక్కల వలస పక్కల పోలంత డబ్బు ఉందిరా జనం దగ్గర.
అలాంటి మనం చేసే జాబ్ ఎవరు చేయలేడు.
ఉద్యోగాలు అక్కర్లేదు దానికాయ్.
నీ చేసే జాబ్ ఎవరు చేయలేండి అసలు గవర్నమెంట్ జాబ్ అది.
చేయలేరా? మా కుర్రోళ్ళు గట్రా ఉన్నారా బాబు, చెప్పరా.
అబ్బాయి 9ంటికి ఫోన్ చేసి పొద్దున కదా నైట్, పోలీ నైట్ డ్యూటీ అక్క
9ంటికి ఫోన్ చేసి నైట్ డ్యూటీ ఎక్కాలి, పొద్దున్నంటే పడుకోవాలి.
పొద్దున్నంత పడుకోవాలి ఇంటికాడే.
ఏరా 9ంటికి ఫోన్ చేసి
9ంటికి ఫోన్ చేసండి 1 గంట దాకా ఊరు మీద తిరుగుతున్నా.
ఊరు
రాంపురం అంతా మందే
అది గవర్నమెంట్ జాబా?
అండి. తిరిగి తిరిగి ఇంటికి వస్తాను.
తిరిగి తిరిగి ఎప్పుడు వస్తావురా?
1 గంటకి మా ఇంటికి వస్తాను.
తిరిగి తిరిగి 1 గంటకి, 1 గంటకు వస్తారంట మీరు.
మా ఇంటికి వస్తాను. మా ఇంటికాడ తలుపులు వేసి ఉంటాయి.
మీ ఇంటికాడ తలుపులేసి ఉంటాయి.
అంటే కుక్కలు ఎద కుక్కలకు వచ్చేస్తాయండి.
ఇలాంటి
కుక్కలు ఎక్కువ వచ్చేస్తుంటాయి.
అక్కమ్మ
కుక్కలు వచ్చేది మా అమ్మగారు తలుపు వేసుకుంటారు.
మీ అమ్మగారు తలుపేసేస్తారు,
మా అమ్మగారు లేకపోతే చీపురు కట్టి ఇరిగిపోద్ది.
చీపురు గడ చీరగేస్తుంది.
చితకూడద్దమ్మా.
మీ నాన్న లేకొడితే
అమ్మ బాబు ఏముండదు ఆడబిడ్డ తొక్కేస్తారు పీకి మీద. ఏండి అసలు చిన్న అలవాటు ఉందండి, గోడ దూకు అలవాటు.
ఆయన లేకొట్టకూడదు, గౌరవం ఎక్కువ. చిన్న అలవాటు ఏంట్రా? ఆలేలే కదా
ఆ దూకితే పాలసీ ఇరిచేస్తారు.
మరి అవలేరా?
మా గోడ నీళ్ళు దూకుతాను,
మీ గోడ నువ్వే దూకుతావా?
దూకు లోపలికి వెళ్తాను.
దూకులు అక్కడికి వెళ్తావు.
అలా కొన్ని రోజులకు మా అమ్మగారు దొరికాను. ఓ రోజు ఒకసారి దొరికానండి గోడ దూకుతుంటేని.
మీ అమ్మగారికి చూడండి అమ్మా, మీ అమ్మగారు అనుకుంది మన గోడలే కాదు,
మా అమ్మగారు అనుకుంది, ఇది మన గోడలే కాదు పక్కింటి గోడ దూకుతా.
పక్కింటి వాళ్ళు దూకుతూ ఊరుకుంటారా? పక్కింటి వాళ్ళు దూకుతూ ఊరుకుంటాడా?
మా అమ్మకి అదే కంగారు వచ్చేసిందండి. వాళ్ళ పాలసీ తీసేస్తారా, తేడా పడితే బుర్రక తీసేస్తారు.
వాళ్ళది తీసేస్తారా?
ఇది అవి ఉన్నది ఏదో ఉన్నదమ్మే అక్కడ అక్కడ కట్టాలి.
బొక్క తీసేస్తారా? ఉన్నది అమ్మేసి కట్టాలి ఇల్లు.
కంగారు వచ్చి నాకు పెళ్లి చేశారమ్మా.
కంగారుగా పెళ్లి చేసింది పాపం, కంగారుగా పెళ్లి చేసింది.
ఇక కంగారు అడిదండి. మా అత్తగారు బాగానే ఇచ్చారు మనకి.
మీకు బాగానే ఇచ్చారు మీ అత్తగారు.
చెక్కండి చెక్క
ఎన్ని ఎకరాలు ఇచ్చారురా? ఏం చెక్క? కొబ్బరికాయ చెక్క?
వీడికి ఇవ్వండి పాపం, 4 చెక్కలు పక్కన పెంచుకుంటాడు.
మీ ఇద్దరు మాకుమా
చెక్క అంటే కొబ్బరి చెక్క, తొలుపు చెక్క కాదండి.
కొబ్బరి చెక్క కొలువు చెక్క కాదు,
3 ఎకరాల ఊడి భూమి ఏక చెక్క, ఏక చెక్క.
3 ఎకరాలు. అయ్యో బాబు, 3 ఎకరాలు ఏక చెక్క ఇచ్చారంటే రైతులు కూడా పారా.
రేలు కూడా పరమందే కదా అండి. అందరూ ఊడి పుడుతుంటే మన పెద్ద ఇల్లు ఎజ్జెల్లం ఎజ్జెల్లం అంటే సింపుల్గా అయిపోద్ది.
అందరూ ఊరు పుడుతుంటే పెద్ద హీరోలాగా జడ్జల్లో సింపుల్గా అయిపోద్ది, జనం కొరసు లేదు, అసలు లేదు.
అసలు లేదు. ఇవన్నీ సినిమా తీయనందుకు సినిమా చూడలేదు నేను.
ఎప్పుడురా ఏం సినిమా?
నీ సినిమా తీయనండి బాబు. సినిమా పేరే బాగుంటుంది టైటిల్.
సినిమా పేరు టైటిల్ ఏంట్రా?
ఏంటి అనుకున్నారు పేరు? మా ఆవిడ పుట్టింటికి, మీ ఆవిడ మా ఇంటికి.
మీ ఆవిడ పుట్టింటికి.
సినిమా పేరండి, సినిమా పేరు మా ఆవిడ పుట్టింటికి, మా ఆవిడ మా ఇంటికి, మా ఇంటికి.
ఏంటి ఏం పేరు? మీ ఆవిడ పుట్టింటికి, అలా ఆవిడ
సినిమా పేరండి.
తోలెళ్ళాడు.
అంటే సినిమా పేరు అంత ఏం కాదు. ఏంటి పుల్లిగా చింపుకుంటూ పోయానేమో, పిల్లకంగలు ఉండిపోయి చీరకెళ్తామా నేను.
ఫుల్గా చెప్పుకుంటూ పోయేవేమో. పెళ్లి కంగారులో చేలోకి వెళ్తా మానేసావు.
ఈడిలో పెరిగింది కొంగసాలిలేగా కొలుపు మొక్కలు
ఏది ఓదా
అండి. ఇలా కొలుపు మొక్కలు పుల్లిగా పెరిగిపోతే ఇలాంటి పెద్ద మనిషి అన్నాడు.
పెరిగిపోతే ఇలాంటి పెద్ద మన ఓనర్ గారు లాంటి అన్నారు.
మొన్న వచ్చింది కొత్త మందు కొట్టే మొత్తం పోతాయి అన్నాడు.
కొరనొచ్చింది కొత్త మందు మొత్తం పోతే అన్నారు. ఏంట్రా
ఏంటి కొలుపు మొక్కలు పోతాయి అన్నాడు.
కొలుపు మొక్కలా?
ఎందుకు పేరేంటని అడిగాను.
పేరేంటి?
నీ అమ్మగోళ్ళు.
ఏ
ఫ్లాష్ మ్యాన్, ఫ్లాష్ మ్యాన్
ఒరేరా
తీరా బాబు తీస్తాడు.
మనిషి
చైన్ పడేస్తుందిరా.
అండి నీ అమ్మగోళ్ళు కాదండి, నామినీ గోళ్ళు మొన్న వచ్చింది కదండి ముందు.
కొత్తగా నామినీ గోల్డ్ వచ్చింది, కావలేదు.
ఆ మందు కొట్టాను, మొక్కలు చావలేదు. డైరెక్ట్ మా ఇంటికి వెళ్ళాను.
జస్ట్ మీ ఇంటికి వెళ్ళావు.
సేమలు కూర్చున్నా మా ఇంటికాడ మంద.
సేమ్ జనమందరం ఎలా కూర్చున్నారు. మంద
అదే నా పెళ్ళికి వచ్చిన చుట్టాలండి.
పెళ్ళికి వచ్చిన చుట్టాలా?
నా పెళ్ళికి వచ్చిన చుట్టాలు. వీళ్ళ కొంప రమ్మంటలేదేమో, వీళ్ళ కొంప కేకెత్తలేదేమో, నా కొంప కూడా ఎడుతున్నారు.
వీళ్ళు కొంప రమ్మంటలేదేమో, వీళ్ళు కొంప కేకేస్తారు. ఏయ్
అదే నా కొంప కూడా ఉండిపోతున్నారు వాళ్ళు. ఏండి ఓ 3 రోజులేమో బాగానే ఉన్నారండి, వెళ్ళిపోతారు కదా పాపం.
నీకు బాధ వచ్చింది ఇలాగా. 3 రోజులేమో, 3 రోజులు బాగానే ఉన్నారు, వెళ్ళిపోతారు కదా అనుకున్నావు.
నేను అనుకున్నానండి పెళ్ళి 10 రోజులు అవుతుందేమో.
నువ్వు అనుకున్నావు పెళ్ళి అవుతుంది 10 రోజులు, 10 రోజులు అవుతుంది.
వీళ్ళు వెళ్తలేదండి.
వీళ్ళు వెళ్తా లేదు, 3 పూట్ల పెట్టేస్తున్నాం.
వీళ్ళకి 3 పూటలు పెట్టేస్తున్నాను. వీళ్ళ దెబ్బ 2 సార్లు తోడిచ్చాను. ఏం చేస్తామండి అండి, మా యావన్న గదిలో పెట్టారు, నన్ను ఈ గదిలో పెట్టారు.
మీ ఆవిడ నీ గదిలో పెట్టారు, నిన్ను ఈ గదిలో పెట్టారు.
మయంగా కూర్చున్నారు కన్నమ్మాయిలు.
మరో సాగరపోయిలు అయితే పడుపులో ఉన్నారా బాబు. కన్ను అమ్మాయిలా
వాళ్ళే ఉన్నారండి 10 మంది కన్నమ్మాయిలు.
అందరూ పిల్లలే.
ఆ కన్నమ్మాయిలు చాలా తక్కువ ఉంటుందండి వయసు, చాలా తక్కువండి, ఒక 80-90.
తక్కువ అంటే ఎంత ఉంటుందిరా? తక్కువ అంటే 80, 90 కూర్చుంటుంది.
పాప కూర్చుంటుందండి, లేకపోతుంది, లేస్తుంది, కూర్చోలేకపోతుంది. 10 మంది వెళ్ళే ఉన్నారు. ఎలా కదండి మా ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఒరే తింగరదానా తింగరదానా
మీ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒరే తెంగరదాన, మీ ఆవిడ తెంగరదేట్రా?
అయిపోవాలంటారని కొట్టేస్తున్నారు అలాగనరా అంటే మా ఆవిడ ముద్దుగా కేకేస్తానండి.
మీ ఆవిడ ముద్దుగా కేకేస్తుంది.
అంటే పిల్లలు అడిదండి, మా పిల్లలు అడిది, పిల్లలు అడిది మాది కో మ్యారేజ్.
పిల్లలు పిల్లలు ఏంట్రా? పిల్ల అలాంటిదేట్రా? మ్యారేజ్
అదే కో వ్యక్తి ప్రేమించుకుంటారా?
లవ్ మ్యారేజా?
ఆయ్ మా ఆవిడని అన్నాను, పొద్దున్న 6ంటికి వచ్చే చేలోకి
మీ ఆవిడ అన్నా పొద్దున్నారు చేయలేక
కోడి మొక్కలు తినకాని
పెళ్ళి 3 రోజులు అవుతలేదంటే పిల్లలు కొలుపుకి వెళ్ళేటేస్తావా?
అంటే 10 మంది అందరికి కొంపడిలు ఏడుతున్నారు.
పంపుగడలు ఏడుతున్నారు.
ఊసి మాట మాట అక్కడ మాట్లాడుకుందాం, ఖాళీ ఉంటేనే గంట.
అంటే ఇంటికాడ ఖాళీ లేదు మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి.
ఊసి మాట అక్కడ మాట్లాడుకుందాం, ఎలా కొలుపు మొక్కలు ఉండగా తీసేద్దామన్నాను.
ఊసి మాట అక్కడ మాట్లాడుకుందాం. కొలుపు మొక్కలు ఉన్నాయి తీసేద్దారనుకున్నాం.
ఎలా తీద్దాం కదా అన్నాను. మా ఆవిడ అన్నం లేదు, పొద్దున్న 6ంటికి వచ్చిందండి. పొద్దున్న 6ంటికి రాగానే మొదలెట్టేయను ఇక కొలుపు మొక్కలు తీస్తాం.
ఆరింటికి రాగానే ఏంటి పొద్దున్నే మొదలు మీ ఆవిడ నువ్వుని తీస్తుండగా తీస్తుండగా
కొలుపు మొక్కలు తీస్తుంటే తీస్తుంటే అప్పుడు వచ్చాడు తిరుమలోడు.
తిరుమలోడా ఆడెవడ్రా?
ఆయ్ మా బామ్మద్ది ఆ టైం పని ఉందండి అడిగి నిన్ను కేకేహానండి రమ్మని.
ఆహా వచ్చిన బామ్మద్ది అన్నాడు.
వచ్చిన బామ్మద్ది అన్నాడు, బావా బావా నేను అనేసి బొమ్మడికి, బావా బావా మా అమ్మ నేను రమ్మంటుంది.
ఒరే బావా బావా నీహా బావా బావా వాళ్ళ అమ్మ రమ్మంటుందా?
తుట్టు వస్తుంది.
పళ్ళు పోయి ముళ్ళు ఎరుకుంటావు.
ఏండి నేను తప్పుగా మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు ప్రతిదీని.
ఏంటి?
అత్తయ్య గారు రమ్మంటారమ్మా, అత్తయ్య గారు అమ్మతో సమానం, ముట్టుకుని కొళ్ళిపోతాయి, గొప్ప దేవత.
ఏయ్
అలా కాదండి బావా బావా మా అమ్మ నిన్ను మా ఎక్కడే రమ్మ,
మాట్లాడుతున్నాడు గుడివాడు గుడ్డారు.
బావా బావా మా అమ్మ నిన్ను మా ఎక్కడే రమ్మంటుంది, నీకు మడుగుడు పెడుతుందంట అని.
బావా బావా మా అక్క నిన్ను రమ్మంటుంది, మనుగుడు పెడుతుంది అంటుంది.
దాని ఏముందరా బామ్మద్ది, మీ అక్కని తీసి నువ్వు వెళ్ళి పోరా, వెనకాల వచ్చేస్తాను, అదే వెనకాల వచ్చేస్తాను అన్నాను.
దాన్ని ఏముందిరా బామ్మద్ది, మీ అక్కని తీసుకుని వెళ్ళిపోరా, ఏయ్ నేను వచ్చేస్తాను.
వీళ్ళిద్దరు వెళ్ళిపోయారండి.
వీళ్ళిద్దరు వెళ్ళిపోరు.
పళ్ళని సెక్క పెట్టుకుని బస్ స్టాండ్లోకి వెళ్ళాను.
పనులన్నీ చెక్క పెట్టుకుని బస్ స్టాండ్లోకి వెళ్ళావు.
అక్కడ ఉందని సరిగ్గానే వేరే వేరే బ్యూటిఫుల్ అమ్మాయి.
ఏట్రా పోయే కాలం.
అంటే అమ్మాయి చాలా బాగుంది.
అమ్మాయి చాలా బాగుంది.
పెళ్ళి అయిపోయిన బాధపడకద్దండి, అందరి బుద్ధి ఒకటే బుద్ధి, ఒకరి బుద్ధి. అమ్మాయి బాగుంది కదా అని దగ్గరికి వెళ్ళి నుంచున్నాను.
అమ్మాయి బాగుంది కాదని దగ్గరికి వెళ్ళి ఉంచున్నా.
అమ్మాయి అనుకుంటుంది ఈడెవడ ఆ జాతికి చెందినోడే, పోరంబోకు జాతి.
అమ్మాయి అనుకుంటుంది ఆ జాతి కంటే మీ ఇద్దరు.
ఏండి అమ్మాయి బాగుంది దగ్గర నుంచి ఉంటే అమ్మాయి అంది రాసుకెళ్ళంది.
అమ్మాయి అంది రాసుకెళ్ళంది.
రాసుకెళ్ళంటే మన ఏమో దంసప్పో మనకేం తెలీదు.
దంతప్పో ఆయన రాదు.
రాసుకెళ్ళంటే రాసుకెళ్ళమంటుందేమో, ఇలా రాసుకుంటూ పోయాను అమ్మాయి.
రాసుకెళ్ళమంటుంది ఏమనుకుని అలా రాసుకుంటే ఇల్లు.
అండి తర్వాత ఏమన్నా తెలుసండి, ఫూల్ అంది.
తర్వాత ఏముంది? పూళ్ళు అంది.
ఫూల్ అంటే నిన్ను నచ్చానేమో, రాపు బాగా నచ్చిందేమో, పువ్వులు తెమ్మంటుందేమో.
పూళ్ళు అంటే హాయ్ పూలు ఏమంటుందేమో కరపెల్లి.
50 రూపాయలు పూలు ఇచ్చానండి. 50 రూపాయలు ఇచ్చానండి.
50 రూపాయలు పూలు అట్టుకెళ్ళిచ్చావు.
మా ఎం 10 రూపాయలు టిఫిన్ తెమ్మంటే అట్టుకెళ్ళను. పూలు అట్టుకెళ్ళి ఇచ్చాడేమో.
పూలు అట్టుకెళ్ళి ఇచ్చేవేమో.
తర్వాత వాట్
వాట్ ఉంది.
ఈ బొట్టు అర్థమైపోయింది నాకు.
ఏమి అర్థమైపోయింది?
ఈ బాగా రాపుడు బాగా నచ్చింది, ఈ పూలత్తం బాగా నచ్చిందేమో, కోమ తీసి వాటేసుకోమంటుందమ్మా.
నచ్చింది, పూలతో బాగా నచ్చిందేమో,
గట్టిగా పట్టుకున్నాను, గట్టిగా పట్టుకున్నానేమో.
ఇలా గట్టిగా పట్టుకోమన్నావు. పట్టుకోగానే
వాళ్ళ బాబు ఏ మొత్తం కొన్నాడో చెప్పు, ఏ మొత్తం కొన్నాడో చెప్పు.
వాళ్ళ బాబు చెప్పు పెరగాను
పెరగాన్. ఆ చొప్పు తీసి పట్ట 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 గొమ్మ కొట్టేసిందండి.
కొట్టకు చంపి
కొడతాం కొడతలు గట్టి కొట్టేసిందేమో.
కొట్టేసిందేమో, వినపడతలేదు.
అప్పటి నుంచి పడతలేదండి. ఏండి అప్పుడు అనుకున్నానండి, అమ్మాయి జోలు ఒకటి, బస్ స్టాండ్లో ఒకటి, అసలు వెళ్ళాలని.
ఏమనుకున్నా? అమ్మాయి జోలు కోటి, బస్ స్టాండ్లో కట్టి అసలని
బస్ స్టాండ్లోకి ఎందుకు అనుకున్నారో, రావులపాలెం 3 గంటల నుంచి ఉన్నాను బస్సు ఎక్కుదామని.
బస్సు ఎక్కుదామని 4 బస్సులు వెళ్ళి ఏరా
4 బస్సులు వెళ్ళినాయి, ఓ బస్సు ఎక్కించుకుంటలేదు. వీళ్ళు ఉన్నారు, జరగండి జరగండి జరగండి, అందరూ ఆడోళ్ళే.
అందరూ ఆడోళ్ళే ఎక్కేస్తున్నారు.
ఎక్కేస్తున్నారండి, ఇలా చూపిస్తున్నారు Aadhaar card.
ఏంటి?
Free free free. మొగలికి లేదండి ఆ బస్ స్టాండ్లో, ఆటెక్కి వెళ్ళాల్సిందే. ఏండి అప్పుడు వచ్చిందండి బాబు మన చౌడు.
సౌడా అయితే గోపన్న, అదిగో మన సలాపురి దంతకి గొల్లవారమ్మాయి ఆవుతున్న తొలకొచ్చింది.
ఓయ్ అవును,
ఎలాగైనా సరే తొలికి రావాలరా గోపన్న.
ఓయ్ ఏంటి ఇందాక నుంచి చెప్తుంది ఇదండి. అది దాని ఏముందండి, వెళ్తారండి బాబు.
వెళ్తావా పండు?
పండు రావాలి. ఎక్కడ ఉంది బాబు ఇప్పుడు?
చూడు చూడు.
ఇంత జనాలు ఎక్కడ కుర్రలు తెలిపి ఉందేమో.
ఏయ్ సన్నాసి, రే పంచాయతీ బోర్డు కాడ ఉందమ్మ కాకే.
తప్పు అనుకోకుండా. అమ్మా సొల్లమ్మా,
అమ్మా చెల్లమ్మ, నిద్ర మొగ్గమ్మ చెల్లమ్మ.
అయ్యి బాబు ఎక్కడ ఉంది? చెల్లెలే చెల్లెలమే గల్లారా చెల్లెలమే.
చెల్లురా.